మంచి పనులే చేద్దాం. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో అనుభవిస్తున్నాను. ఏదన్నా కష్టం వచ్చిన సమయంలో చాలా సహజంగానే మనం అంటూ ఉండే మాట ఇది. మనలో చాలామంది గత జన్మలో ఏదో పెద్ద పాపం చేశామని అంగీకరిస్తాం. కానీ ఈ జన్మలో చిన్న పాపం చేశాము అని కూడా అంగీకరించం. మన నిత్య వ్యవహారంలో మనం చేస్తున్న పనులను చూడండి. ఏది తప్పో ఏది ఒప్పో మనకి బాగా తెలుసు. మన మనసు మనకి చెబుతూనే ఉంటుంది, సరికానిది సరికాదు అని హెచ్చరిస్తూనే ఉంటుంది. అయినా తప్పులు చేస్తూనే ఉంటాం. చేసిన తప్పును సమర్థించుకుంటూనే ఉంటాం. మనమే గొప్పవారమని, మనకి అన్నీ తెలుసని, విజ్ఞతతోనే ప్రవర్తించామని అనుకుంటూ ఉంటాం. అనుకుంటూ ఉండడం కాదు, సరిపుచ్చుకుంటూ ఉంటాం. మన ఆలోచనని సరిపుచ్చుకుంటూ ఉంటాం. అది సరికాదు. మంచిది కానివ్వండి, చెడ్డది కానివ్వండి, మనం చేస్తున్న పనిని పురుషకారం అంటాం. ఇది రెండు విధాలుగా ఉంటుంది: ప్రాక్తనం, ఆదిత్యతనం. ప్రాక్తన పురుషకారం అంటే గత జన్మలో మనం చేసిన పనులు. ఆద్యతన పురుషకారం అంటే ప్రస్తుతం ఈ జన్మలో మనం చేస్తున్న పనులు. ఈ రెండు పురుషకారాలు పౌరుషం కలిగిన పొట్టేళ్లలాగా నిరంతరం ఢీకొంటూ ఉంటాయి. ఏది బలవత్తరంగా అంటే అది గెలుస్తుంది, బలహీనమైనది ఓడిపోతుంది. ఇప్పుడు మనకొక సందేహం వస్తుంది. బలవత్తరమైన కర్మ గెలుస్తుందనే సంగతి ఇప్పుడే తెలిసింది కనుక ఇక నుంచి, ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి మంచి పనులనే చేస్తూ ఉంటాం. కానీ గత జన్మ సంగతి మనకు తెలియదు కదా. ఒకవేళ అందులో పాపమే ఎక్కువగా ఉంటే ఎట్లా? మన గతి ఏమిటి? దీని గురించి మనం భయపడవలసిన పని ఏమీ లేదు. కన్న తల్లి లాంటి ప్రకృతి మనకొక సదవకాశం ఇచ్చింది. పరమ దయాపరులైన మన ఋషీశ్వరులు మనకు ఆ మార్గాన్ని చూపారు. ఈ జన్మలో చేసిన సత్కర్మల వల్ల గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అన్నాడు వశిష్ఠుడు శ్రీరాముడితో. యోగ వాసిష్టంలో ఈ సందర్భం ఉంది.
కాబట్టి మనమందరం ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే ప్రారంభించి మంచి పనులే చేద్దాము అని అనుకుందాం. దానివల్ల మన పాత పాపాలేమైనా ఉంటే అవన్నీ సూర్యకాంతికి చీకటిలాగా పటాపంచలైపోతాయి. ఈ సత్కర్మాచరణం వల్ల ఇరుగు పొరుగు వారిలోనూ బంధుమిత్రాదుల్లోనూ మనకు సత్సంబంధాలు ఉంటాయి. అన్ని ప్రాణులకు చరమలక్ష్యమైన ముక్తి కూడా లభిస్తుంది. మనిషి కోరుకునేది ఆనందం, పూర్ణానందం, శాశ్వతానందం. మరి అది దేనివల్ల లభిస్తుంది? త్యాగంతో ఆనందించమని సలహా ఇస్తుంది. ఉన్నది పోగొట్టుకుని పొందేది ఆనందం ఎలా అవుతుంది అనే సందేహం రావచ్చు. అవుతుంది ఖచ్చితంగా. కొమ్మలు కత్తిరించకపోతే కొత్త చివుళ్ళు రావు కదా. తొలిపూత దూయకపోతే మలిపూత పిందె పట్టదు. ప్రాపంచికతే కొత్త ఆనందం కోసం త్యాగాన్ని ప్రేరేపిస్తున్నప్పుడు శాశ్వతమైన పరమానందం త్యాగాన్ని ప్రోత్సహించడంలో వింతలేదు. భారతదేశం త్యాగభూమి, త్యాగంలోనే రమించే జ్ఞానభూమి. ప్రపంచం యావత్తూ భోగభూమిగా సుఖాలను అనుసరిస్తూ ఉండగా ఆ అమాయక ప్రపంచాన్ని చిన్న పిల్లాటగా చిరునవ్వుతో వీక్షిస్తోంది త్యాగమే భూమికగా జ్ఞానసంపన్నమైన మన భరతభూమి. శిబి చక్రవర్తి చక్రవర్తిగా కీర్తి గడించలేదు. ఓ సాధారణ పక్షి కోసం తన శరీరాన్నే కోసి ఇచ్చిన కారణంగా ఆయన కీర్తి చిరస్థాయిగా నిలిచిపోయింది. కర్ణుడు తన శత్రుశ్రేయం కోసం అని తెలిసినా దానం అడిగిన ఇంద్రుడికి సహజ కుండలాలు త్యాగం చేశాడు. అందువల్ల శాశ్వతుడయ్యాడు. త్యాగం ఎవరికి, ఎంతటి వారికి, ఎలాంటి సందర్భంలో చేస్తున్నామన్నది ముఖ్యం కాదు. త్యాగగుణం కలవారికి అవతలవారి అవసరమే ప్రధానం. త్యాగమంటే అదే. శిబి కర్ణుడే కాదు, అనాదిగా అన్ని గుణాల కంటే త్యాగగుణం వల్లే మనిషి మహనీయుడయ్యాడు, మాననీయుడు అయ్యాడు. ముఖ్యంగా త్యాగంలోని ఆ ఆనందాన్ని పొందినవాడికి త్యాగమహిమ అనేది ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంగానే తోస్తుంది. త్యాగం అనేదానికి వచ్చే ఫలితం ఆనందం అమృతోపమానం. త్యాగం నైవేద్యం వల్ల అమృతం ప్రసాదంగా లభిస్తుంది.
కీర్తి, ధనం, సంతోషం, ప్రశంస ఇవన్నీ ప్రాపంచికాంశాలు, లౌకిక లబ్ధిపూరకాలు. పారమార్థికమైన పరమ సుఖం, పూర్ణానందం సంగతేమిటి? మనిషి హృదయంలో స్థిర నివాసమున్న దుఃఖాన్ని పారదోలే ఆ పరమానందం ఏ త్యాగం వల్ల లభిస్తుంది? మనసనేదే దుఃఖకారణం. ఆ దుఃఖ నివారణకు మనోత్యాగమే మందు అంటుంది. కొమ్మల్ని కత్తిరించినంత మాత్రాన, పూత దూసినంత మాత్రాన ఈ పనులన్నీ సులభంగా కావు. మనోత్యాగం, ఈ మనోమర్కటాన్ని వదిలించుకోవటం కన్నా కష్టసాధ్యం మరొకటి లేదు. గురుకృపతో, సాధనతో, అభ్యాస వైరాగ్యాలతో ప్రయత్నిస్తేనే మనోత్యాగం కరతలామలకమే, లభ్యప్రసాదమే. సాధ్యమైనంత త్వరలో మనము ఇటువంటి త్యాగబుద్ధిని పెంచుకుని సహాయపడదాం, మంచి పనులు చేద్దాం. ఇవన్నీ మంచి పనులే. ఒకరు కష్టంలో ఉన్నారు, వారి కష్టంలో మనం పాలు పంచుకునే సమయం మనకి లేదు. అయినా సరే కనీసం సహాయపడగలిగే మనిషినన్నా చూపిద్దాం. ఒక కార్యం చేసుకుంటున్న కుటుంబానికి మనవంతు సాయం అందిద్దాము అన్న ధ్యాస ఉంటే చాలు. మనం పూర్తిగా నిర్వహించలేకపోయినా కొంతవరకన్నా సాయపడగలిగితే అందులో మనకొక తృప్తి, ఆత్మానందం దొరుకుతుంది. నిజంగానే ఒక మనిషి కష్టపడుతున్నాడు అని తెలిసినప్పుడు ఆ మనిషికి చేసే సహాయం మనకి ఎంతో సంతృప్తిని అందిస్తుంది. ఇది మనం ఎరిగి జీవితంలో మంచి పనులు చేస్తూ త్యాగాన్ని నైవేద్యంగా ఇస్తే తిరిగి మనకి అమృతం ప్రసాదంగా లభిస్తుంది అనేది నమ్ముదాం.